ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని నాగులవరం రోడ్లో గల ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ను సబ్ కలెక్టర్ బి సహాదిత్ వెంకట్ త్రివినాగ్ ఆకస్మికంగా సందర్శించి హాస్టల్, పాఠశాల వసతులు తనిఖీ చేశారు. తనిఖీ సమయంలో హాస్టల్లో గిరిజన విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన సౌకర్యాలను వివరంగా పరిశీలించిన ఆయన విద్యార్థులు నిద్రించే హాల్లో ఫ్యాన్లు సరిగా లేవని, శుభ్రత సరిగా పాటించడం లేదని గమనించి వార్డెన్పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. వెంటనే ఫ్యాన్లు సరిగ్గా బిగించి హాస్టల్ వసతులు సక్రమంగా ఉంచాలని ఆదేశించారు. అనంతరం స్నానాల గదులు, పరిసర ప్రాంతాల్లో ఉన్న మురికి, శుభ్రతలోని లోపాలను ఆయన స్వయంగా గమనించారు. విద్యార్థుల తరగతి గదులను పరిశీలించి పిల్లలతో మాట్లాడి మధ్యాహ్న భోజనాన్ని వారితో కలిసి చేశారు. భోజనంలో నాణ్యత, రుచి గురించి తెలుసుకుని సంబంధిత సిబ్బందికి సూచనలు చేశారు. ఈ సందర్భంగా పిల్లలతో సంభాషించిన సబ్ కలెక్టర్ వారు చదువులో ఎలా ఉన్నారు, భవిష్యత్తులో ఏమవ్వాలనుకుంటున్నారనే విషయాలు అడిగి తెలుసుకున్నారు. తన విద్యా జీవన అనుభవాలను వారితో పంచుకుంటూ కష్టపడి చదివితే ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని వారికి ప్రోత్సాహకరమైన సందేశం ఇచ్చారు. పండగ పూట విద్యార్థులతో సమయం గడిపి ఎంతో సంతోషంగా అనిపించిందని సబ్ కలెక్టర్ పేర్కొన్నారు.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో మన ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో అలాగే ఈ ఇక్కడ ఉన్న పిల్లల పరిస్థితులు తెలుసుకోవడం తెలుసుకున్నాము. సో అన్ని కండిషన్స్ కండిషన్స్ బాగున్నాయా లేవా, లేకపోతే బాత్రూమ్ కానీ, లేకపోతే హాస్టల్స్లో హాస్టల్లో ఒక ఒక రూమ్లో ఎన్ని ఎంతమంది పడుకుంటున్నారు, ఎంతమందికి ఫెసిలిటీస్ బాగున్నాయా లేవా, అండ్ ఆల్సో భోజనాలు భోజనాలు కూడా మంచి టైం మంచిగా మంచి క్వాలిటీ పెడుతున్నారా లేరా అన్నది అన్ని చెక్ చేయడానికి వచ్చాము. సో అన్న పిల్లలతో కూడా పిల్లలతో కూడా తెలుసుకున్నాము. సో వాళ్ళు వాళ్ళు ఎటు- ఎటువంటి ఇబ్బంది పడుతున్నారా లేరా అన్నది. సో అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి. సో అదే ఒక ర్యాండమ్గా ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాము. సో అంత బాగా.